పబ్బులు గబ్బు పట్టాయి, ఫామ్ హౌస్ల్లో కూడా ప్రైవసీ లేదు, రిసార్టుల్లో ఆటలు సాగట్లేదు. అందుకే డ్రగ్స్ బ్యాచ్ రూట్ మార్చింది, ఇళ్ల మధ్య దుకాణం పెట్టేసింది. గచ్చిబౌలి సర్వీస్ అపార్ట్మెంట్లో డ్రగ్స్ పార్టీతో పోలీసులు ఈగల్ టీమ్ జాయింట్ ఆపరేషన్ కి రెడీ అయ్యాయి. పర్మిషన్ లేకుండా సర్వీస్ అపార్ట్మెంట్లలో పార్టీలు, ఈవెంట్లు నిర్వహిస్తే సీరియస్ యాక్షన్ తప్పదు అని వార్నింగ్లు ఇస్తున్నారు పోలీసులు. ఫామ్ హౌస్లు వద్దు, పబ్బులతో పనిలేదు, ఇళ్ల మధ్యే డ్రగ్స్. ఫామ్ హౌస్ లో, పబ్బుల్లో అయితే దాడులు జరగొచ్చు, టైం బాగోలేకపోతే దొరికిపోవచ్చు. అందుకే సర్వీస్ అపార్ట్మెంట్ల మాటున కొత్త దందాకి తెరలేపారు. పోలీసుల నిఘా నుంచి తప్పించుకునేందుకు ఇళ్ల మధ్యే దమ్మారో దమ్ అంటున్నారు. హైదరాబాద్ నగర నడిబొడ్డున ఎప్పుడూ సందడిగా ఉండే చోట డ్రగ్స్ పార్టీ పెట్టేశారు. కొండాపూర్ సర్వీస్ అపార్ట్మెంట్లో మిడ్ నైట్ డ్రగ్స్ దుకాణం తెరిచేశారు. సర్వీస్ అపార్ట్మెంట్ గా నడుస్తున్న రాజేశ్వరి నిలయంలోని ఫోర్త్ ఫ్లోర్లో ఈ పార్టీ జరిగింది.
హైదరాబాద్లో ఇటీవల కాలంలో చాలా సర్వీస్ అపార్ట్మెంట్స్ కేంద్రంగా అసాంఘిక చర్యలు జరుగుతున్నాయి. తాజాగా గచ్చిబౌలి పోలీసులు ఒక సర్వీస్ అపార్ట్మెంట్ మీద రైడ్ చేసి అందులో జరుగుతున్నటువంటి డ్రగ్స్ పార్టీని బర్స్ట్ చేశారు. సో ప్రజెంట్ మనం చూసినటువంటి ఈ సర్వీస్ అపార్ట్మెంటే రాజేశ్వరి నిలయం అని కొండాపూర్లో ఉంటుంది. సో ఈ సర్వీస్ అపార్ట్మెంట్లో ఒక ఫ్లోర్లో ఒక ఇంట్లో మొత్తం ఈ పార్టీ జరుగుతుండగా ఈగల్ టీంతో పాటు గచ్చిబౌలి పోలీసులు ఈ రైడ్ చేసి మొత్తం ఆరుగురిని కూడా అరెస్ట్ చేశారు. ఫామ్ హౌస్లు, పబ్బులు, రిసార్ట్లు, రెస్టారెంట్ల సెంట్రిక్గా ఈ డ్రగ్స్ పార్టీస్ జరిగేవి. ఎప్పటికప్పుడు వాటి మీద పోలీసుల నిఘా పెరుగుతూ ఉండటంతో ఇప్పుడు ఆన్లైన్లో సర్వీస్ అపార్ట్మెంట్స్ని బుక్ చేసుకొని ఒక నైట్ ఇక్కడికి వచ్చి మొత్తం వాళ్ళు ఈ పార్టీని చేసుకొని తిరిగి వెళ్ళిపోతున్నటువంటి క్రమం.
అంతా నిద్రపోతున్న వేళ స్పాట్ కి బయలుదేరుతున్నారు. ఆన్లైన్ లో సర్వీస్ అపార్ట్మెంట్ బుక్ చేసుకుని అంతా ఓ చోటికి చేరుతున్నారు. డ్రగ్స్ పార్టీ కోసం పెడ్లర్స్, కన్స్యూమర్స్ భారీ మొత్తాలు చెల్లిస్తున్నారు. కొండాపూర్ సర్వీస్ అపార్ట్మెంట్ లో డ్రగ్స్ పార్టీకి వచ్చిన వారంతా రాజమండ్రికి చెందిన వారే అని గుర్తించారు.
మరి వాళ్ళు త్రూ ఎవరి ద్వారా వచ్చారో మాకైతే తెలీదు. మరి వాళ్ళనైతే పోలీసులు పట్టుకోవడం జరిగింది.
ఎవరుంటారు మెయిన్ ఇక్కడ?
ఇక్కడ సూపర్వైజింగ్ చేసేది అయితే నేనే.
పోలీసులు అరెస్ట్ చేసిన వాళ్ళు విక్రమ, తేజానా?
విక్రమ్, తేజ వీళ్ళు ఇద్దరే మాకు తెలుసు. అంటే వాళ్ళు ఎవరి త్రూ వచ్చారో మాకు తెలీదు.
సర్వీస్ అపార్ట్మెంట్లలో డబుల్ బెడ్రూమ్ అయితే నలభై వేలు, సింగిల్ బెడ్రూమ్ అయితే ఇరవై ఏడు వేలు రెంట్ తీసుకుంటున్నారు. ఒక్కో రోజుకి రెండు వేల ఐదు వందలు వసూలు చేస్తున్నారు. గతంలో కూడా మాదాపూర్, గచ్చిబౌలి, కొండాపూర్ ప్రాంతాల్లో సర్వీస్ అపార్ట్మెంట్లలో డ్రగ్స్ పార్టీలు జరిగాయి. పబ్స్, రిసార్ట్స్, ఫామ్ హౌస్లపై నిఘా పెరగటంతో డ్రగ్స్ అడ్డాలను సర్వీస్ అపార్ట్మెంట్స్ కి మార్చినట్టుగా అనుమానిస్తున్నారు. ఇలాంటి పార్టీలు జరిగితే సర్వీస్ అపార్ట్మెంట్ యాజమాన్యాల్ని కూడా బాధ్యుల్ని చేస్తామంటున్నారు పోలీసులు.
ఈ డ్రగ్స్ నేర చేయడానికి, పెడ్లింగ్ చేయడానికి, లేకపోతే కన్జంప్షన్ చేయడానికి వాళ్ళ బిల్డింగ్లో ప్లేసెస్, రెస్టారెంట్, పబ్ని అలౌ చేస్తే ఖచ్చితంగా అది ఎన్డీపీఎస్ యాక్ట్ కింద నేరంగా ఉంది కాబట్టి ఆ సెక్షన్స్ పెట్టేస్తాము. పెట్టేసి వాళ్ళ మీద చర్యలు కూడా తీసుకుంటాము. మళ్ళీ చేస్తే ఆ బిల్డింగ్ కూడా సీజ్ చే అధికారం కూడా ఉంది చట్ట ప్రకారంగా, అది కూడా చేయడం జరుగుతుంది.
కొన్ని సర్వీస్ అపార్ట్మెంట్లలో అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నాయి. కొన్ని రిజిస్టర్డ్ సర్వీస్ అపార్ట్మెంట్లు ఉన్నా కొన్ని ఏ అనుమతి లేకుండా నడుస్తున్నాయి. లాభసాటి వ్యాపారంగా ఉండటంతో కొందరు సర్వీస్ అపార్ట్మెంట్ల కోసమే భవనాలు కట్టేస్తున్నారు. రిజిస్టర్ అయిన సర్వీస్ అపార్ట్మెంట్స్ కి పోలీసులు కొన్ని గైడ్ లైన్స్ ఇచ్చారు. త్వరలో సర్వీస్ అపార్ట్మెంట్ల నిర్వాహకులతో మీటింగ్ కి సిద్ధమవుతున్నారు.
ఈ మధ్య కాలంలోనే పెరిగినాయి సర్వీస్ అపార్ట్మెంట్ యూటిలిటీ. ఇంతకుముందు హోటల్స్ అన్నీ తీసుకునేది. అలాగే చాలామంది అపార్ట్మెంట్స్ మీద కూడా సింగిల్ స్టాండ్ అలోన్ అపార్ట్మెంట్స్ ఏముంటాయి అంటే స్టాండ్ అలోన్ బిల్డింగ్స్లో వాళ్ళు ఇలాంటి సర్వీస్ అపార్ట్మెంట్ కింద మార్చేసి ఇచ్చేటువంటి కొన్ని కొన్ని కొత్త బిల్డింగ్స్ కూడా ఉన్నాయి. సో ఇవన్నిటి కూడా లిస్ట్ అవుట్ చేసుకుని ఎలాంటి యాక్టివిటీస్ జరుగుతున్నాయి వాళ్ళతో మీటింగ్స్ పెట్టేసి ఇలాంటి సాంఘిక ఎలిమెంట్స్ వచ్చేసి ఇలాంటి చేయకుండా మనము ఇంత అంటే రాబోయే రోజుల్లో will take precautions.
Drugs పై పోలీసులు ఉక్కుపాదం మోపుతున్నా అడ్డదారులు వెతుక్కుంటూనే ఉన్నారు పెడ్లర్లు. ఆ మత్తుకి అలవాటు పడ్డ కస్టమర్లని ట్రాప్ చేస్తూ ఎక్కడో చోట ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారు. అందుకే సర్వీస్ అపార్ట్మెంట్లలో పదే పదే ఇలాంటి అసాంఘిక చర్యలు జరిగితే బిల్డింగ్ ని సీజ్ చేస్తామని స్ట్రాంగ్ వార్నింగ్ ఇస్తున్నారు హైదరాబాద్ పోలీసులు.